జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు మనం తెలుసుకోబోయేది తిథి ప్రాముఖ్యత గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వేద సమయానుసారం ఒక చాంద్రమాన రోజును తిథి అంటారు. లేదా శాస్త్రీయముగా సూర్యుడు మరియు చంద్రుని కలుపుతూ ఉన్న ఆంక్షాంశ కోణము 12 డిగ్రీలు పెరగడానికి పట్టే కాలాన్ని తిథి అనవచ్చు. తిథులు రోజులోని ఏ వేళలో అయినా మొదలై అంతమయ్యే అవకాశం ఉంది. ప్రతి చాంద్రమాసంలో 30 తిథులు ఉంటాయి. శుక్లపక్షంలో పాడ్యమి నుండి పూర్ణిమ వరకు 15, మరలా కృష్ణపక్షంలో పాడ్యమి నుండి అమావాస్య వరకు 15, మొత్తం 30 తిథులుంటాయి. రవిచంద్రుల మధ్య దూరం 0 డిగ్రీలు ఉన్నప్పుడు అమావాస్య, 108 డిగ్రీలు దూరం అవుతున్నప్పుడు పూర్ణిమ ఏర్పడుతుంది. చంద్రుడు రవి నుండి ప్రతి 12 డిగ్రీలు నడిచినప్పుడు తిథులు మారుతాయి. ఉత్తమ తిథులు అంటే ఇప్పుడు మనం చూద్దాం. సంఖ్యల ప్రకారంగా, సీరియల్ ప్రకారంగా మనం ఒకసారి తిథుల ప్రకారం చూద్దాం ఏది ఉత్తమ తిథులు అనేది. 11 శుక్ల ఏకాదశి, 12 శుక్ల ద్వాదశి, 13 శుక్ల త్రయోదశి, 14 శుక్ల చతుర్దశి, 15 పూర్ణిమ, 1 కృష్ణ పాడ్యమి, 2 కృష్ణ విధియ, 3 కృష్ణ తదియ, 4 కృష్ణ చవితి, 5 కృష్ణ పంచమి. అలాగే మధ్యమ తిథులు ఏంటి ఇప్పుడు మనం చూద్దాం. 6 శుక్ల షష్ఠి, 7 శుక్ల సప్తమి, 8 శుక్ల అష్టమి, 9 శుక్ల నవమి, 10 శుక్ల దశమి, 6 కృష్ణ షష్ఠి, 7 కృష్ణ సప్తమి, 8 కృష్ణ అష్టమి, 9 కృష్ణ నవమి, 10 కృష్ణ దశమి. అలాగే అధమ తిథులు ఏంటి ఇప్పుడు మనం చూద్దాం. 12 శుక్ల ద్వాదశి, 3 శుక్ల తదియ, 4 శుక్ల చవితి, 5 శుక్ల పంచమి, 11 కృష్ణ ఏకాదశి, 12 కృష్ణ ద్వాదశి, 13 కృష్ణ త్రయోదశి, 14 కృష్ణ చతుర్దశి, 15 అమావాస్య. అదేవిధంగా సంకల్ప తిథి ఏమిటో ఇప్పుడు మనం చూద్దాం. ఒక రోజు సూర్యోదయం నుండి మరుసటి రోజు సూర్యోదయం వరకు ఏ తిథి ఉన్నదో ఆ తిథినే ఆ రోజంతా సంకల్పానికి చెప్పాలి. ఒక రోజు సూర్యోదయానికి ఒక తిథి ఉండి మరుసటి రోజు సూర్యోదయం లోపట ఇంకో తిథి వస్తే మొదటి తిథి ఉపిరి, రెండవ తిథి అని చెప్పాలి. తిథి సంధి అంటే ఇప్పుడు మనం చూద్దాం. పంచమి షష్ఠి ల యొక్కయు దశమి ఏకాదశిల యొక్కయు 4 గడియలు తిథి సంధి అనబడును. ఆ సంధిన జననమైన ఎడల పితృగండము. తర్వాత గండ తిథి అంటే ఇప్పుడు మనం చూద్దాం. పూర్ణ తిథులలో చివరి 48 నిమిషాలు, నంద తిథులలో మొదటి 48 నిమిషాలు తిథి గండతాలు అవుతాయి. శుభకార్యాలు చేయరాదు. పంచపర్వ తిథులు అంటే ఇప్పుడు మనం చూద్దాం. అష్టమి, చతుర్దశి, అమావాస్య, పౌర్ణిమ, సూర్య సంక్రమణం ఉన్న తిథి పంచపర్వ తిథులు అంటారు. అవి శుభకార్యాలు పనికిరావు. పక్షరంధ్ర తిథులు అవేంటి ఇప్పుడు మనం చూద్దాం. చవితి మొదటి 8 గడియలు, షష్ఠి మొదటి 9 గడియలు, అష్టమి మొదటి 14 గడియలు, నవమి మొదటి 25 గడియలు, ద్వాదశి మొదటి 10 గడియలు, చతుర్దశి మొదటి 5 గడియలు, ఈ యొక్క గడియలలో వివాహం చేయరాదు. మిగిలిన గడియలు శుభప్రదములు. తర్వాత పితృకార్యంలో తిథి అదే విధంగా ఉంది, ఇప్పుడు మనం చూద్దాం. ఆ ప్రమాణమును, పగటి ప్రమాణమును 5 భాగాలుగా చేస్తే అందులో మొదటి భాగం ప్రాతకాలము, రెండో భాగము సంగమ కాలము, మూడో భాగము మధ్యాహ్నము, నాలుగవ భాగము అపరాహ్నము, ఐదో భాగము సాయంకాలము. ఏ తిథి మధ్యాహ్నం మించి అపరాహ్నం వరకు వ్యాపించి ఉంటున్నదో ఆ తిథి పితృకార్యములకు మంచిది. జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ.